ఎన్నికల పోస్టల్ బ్యాలెట్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది కదా, ఎలా ఉంది మీ పార్టీ పరిస్థితి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపున ఎంప్లాయీస్ ఏమన్నా అనుకూలంగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా?
ఎంప్లాయీస్ అంతా కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున అనుకూలంగా ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు వేసే అమూల్యమైన ఓటు ఎంతో మంది పేద ప్రజలకు భవిష్యత్తు ఇస్తుంది. ఈ రోజున నాడు నేడు చూసుకుంటే స్కూళ్ళు ఎంతో బాగున్నాయి. మరి టీచర్స్ ని మేము అడిగినప్పుడు మా వాళ్ళు మాకు కాకపోయినా స్కూల్ పిల్లలకి చాలా ఉపయోగపడుతున్నారు జగన్ గారు నాడు నేడు ద్వారా, మేము జగన్ గారికి వేస్తాము, పట్టం కడతామని చెప్తున్నారండి. అదే విధంగా ఆరోగ్యశ్రీ కూడా నాడు నేడు ద్వారా ఎంతో మందికి ఉపయోగపడే విధంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు చేశారు. జగన్ గారు రుణం తీర్చుకోవాలంటే ఈ పేద ప్రజల ఒక కట్టిన ట్యాక్స్ నే మేము జీతాల రూపంలో పొందుతున్నాం కాబట్టి మరి ఆ పేద ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం ఉంటేనే పేదలకు మేము మేలు చేసినట్టు అవుద్ది. మా ఓటు ద్వారా మేము మరి జగన్ గారి ప్రభుత్వం అయితే పేద ప్రజలకి అండగా ఉంటుందనే ఉద్దేశంతో అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాలని చెప్పేసి చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారికి మరి అనుకూలంగా ఉండి వాళ్ళ ఓట్లు అమూల్యమైన ఓట్లు వేస్తున్నారండి. ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు. ఏలూరులో కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండాలని చెప్పేసి ఏలూరు ప్రజల కాంక్ష మేరకు ఏలూరులో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా ఆళ్ల నాని గారికి ఎంతో అభిమానులు. ఎందుకంటే ఆయన ఎవరిని ఏ రోజున కించపరిచే విధంగా కానీ అవమానపరిచే విధంగా కానీ ఎంప్లాయీస్ జోలికి కూడా వెళ్ళరు. ఆయన వాళ్ళ విధుల్ని వాళ్ళకి ఇచ్చే గౌరవం ఎంతో అది ప్రజలకు తెలుసు కాబట్టి ఇక్కడ ఏలూరులో ఉన్న ఎంప్లాయీస్ అంతా ఆళ్ల నాని గారి వైపు ఉన్నారు. ఆళ్ల నాని గారికి పట్టం కడుతున్నారండి.